లోక రక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. నీతిమంతుడవైన మా దేవ, కనికరం గల మా ప్రియ తండ్రి, దయగల మా దేవ, మీ కనికరము చేత మీ కాపుదలను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు మీ కాపుదల లేకుండా బాధపడుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమైపోయాయి, విచ్ఛిన్నమైపోయాయి. ఎందరో జీవితాలు పాడైపోయాయి. ఎంతోమంది బిడ్డలు కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఈ లోకంలో జీవించే కాలం కొద్ది కాలమే, కానీ విచారాలు, దుఃఖాలు, మనస్పర్ధలు, నెమ్మది లేని తనాలు ఎన్నో ప్రభా. ఇవన్నీ కూడా బిడ్డల్ని పీడిస్తూ పిప్పి చేస్తూ ఉన్నాయి. దయచేసి మీరు కనికరం చూపెట్టి బిడ్డల్లో మీరు కార్యము జరిగించమని వేడుకుంటున్నాను. శాశ్వతమైన మీ ప్రేమను బట్టి వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి. మీరే కనికరాన్ని చూపెట్టండి ప్రభా, కనికరాన్ని చూపెట్టండి. బలమైన మీ చేతులకు తండ్రి మమ్మల్ని మాకిచ్చిన సంఘంను అప్పగిస్తూ ఉన్నాం. సంఘ బిడ్డలందరూ క్షేమంగా ఉండాలి. సంఘ బిడ్డలందరూ మీ మాటలు విని హెచ్చరికకు లోబడాలి, గద్దింపులకు లోబడాలి. ఎవరూ వ్యతిరేకించకూడదు ప్రభా, ఎవరూ తిరుగుబాటు చేయకూడదు ప్రభా. లోబడే తనమును మీరు దయచేయండి స్వామి. బిడ్డలు సీయోను చేరునంత వరకు, యెహోవాని చూచునంత వరకు ఎవరూ వెనక్కి తిరగకూడదు ప్రభా. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఏప్రిల్ మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుని కాపుదలను గురించి మాట్లాడుతూ దేవుడు మనల్ని కూడా కావలి వారినిగా ఉంచాడు. ఆ విషయాలు మూడు రోజుల నుండి చెప్తూ ఉన్నాను. మీరు చాలామంది ఆలకిస్తున్నారని, వింటున్నారని నేను నమ్ముతున్నాను. మీరు వినడమే కాకుండా దయచేసి అనేకులకు పంపండి. ఈ చివరి దినాలలో సంఘ పరిస్థితులు, విశ్వాసుల పరిస్థితులు, కాపరుల పరిస్థితులు దయనీయంగా ఉన్నాయి.
లయకర్త వచ్చి సంఘముల మీద పడుతూ ఉన్నాడు, కుటుంబాల మీద పడుతూ ఉన్నాడు. ఆ లయకర్త వారిని లయం చేస్తూ ఉన్నాడు, నాశనం చేస్తున్నాడు. దయచేసి ఆ లయకర్త చేతిలో నుండి విడిపించబడటానికి ఈ రోజున ఈ వాక్యము చాలా అవసరం. దయచేసి పంపండి, అనేకులకు పంపండి. ఎంతమందికి మీరు పంపుతారో అంతమందికి మీరు సువార్త చెప్పినట్టు. నిజం, అంతమందికి మీరు ప్రతిరోజు ఉదయాన సువార్త చెప్పినట్టు. ఆ రీతిగా చెప్పడం వలన ఆ పనిని బట్టి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన జ్ఞాపకం ఉంచుకొని ఆయన కాలంలో నీ అవసరాలన్నీ కూడా తీరుస్తాడు. ఇది నమ్మదగిన మాట. దయచేసి దేవుడు ఎవరి రుణాన్ని ఉంచుకోడు. ఆయన అనేకులకు పంపాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. హల్లెలూయా. యెషయా గ్రంథ సారీ యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. దానికంటే ముందుగా అరవై రెండవ అధ్యాయం యెషయా ఆరవ వచనం. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు అని చెప్పాడు. యెరూషలేమా అంటే విశ్రాంతి అని అర్థం. ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని. అంటే ఒక వ్యక్తి పాపాన్ని విడిచిన తరువాత అతని అనుభవము విశ్రాంతి అనుభవం. యెరూషలేమన్న విశ్రాంతి అని అర్థం. ఇప్పుడు నీవు కూడా పాపం విడిచిపెట్టాము కాబట్టి మనం కూడా ఒక యెరూషలేం అయి ఉన్నాం. యెరూషలేములో దేవాలయం ఉంది, మనలో కూడా దేవాలయం ఉంది. పౌలు గారు చెప్పారు, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని ఆత్మకు ఆలయమై ఉన్నారని చెప్పాడు. మనము దేవాలయం. యెరూషలేములో రాజు ఉన్నాడు, మనలో కూడా రాజు ఉన్నాడు. మనలో ఉన్న రాజు మన హృదయ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన యుగయుగాల రాజు. కాబట్టి యెరూషలేము నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు. అంటే దాని అర్థం ఏమిటంటే, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనం ఆలోచించాల్సింది, నీవు యెరూషలేమైతే నీ పాపాన్ని విడిచిపెట్టి యెరూషలేము అనుభవం లేకొస్తే ప్రభు ఆయన రే అయినా పగలైనా మౌనంగా ఉండకుండా ఆ ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచి ఉంటానని చెప్పాడు. నీకు రేయి పగలు ఏ సమయమైనా ఆ కృపగల దేవుడు నీ మీద కావలి వారిని ఉంచి కాపు కాస్తూ ఉంటాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన చూడండి. ఇర్మియా ఆరవ అధ్యాయం పదిహేడవ వచనములో, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించండి, వారు చేయు బోరధ్వని వినబడుచున్నది అంటాడు. మన మీద ఉంచిన కావలి వారు బోరధ్వని చేస్తూ ఉన్నారు. ఆ బోరధ్వని వినబడుతున్నది, వినాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మన మీద కావలి వారిని ఉంచి ఆయన బోరధ్వని చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, బాగా గమనించాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు చేసే బోరధ్వని ప్రియులారా పగలు వినిపించాలి, రాత్రి వినిపించాలి. ఆ బోరధ్వని సువార్త ధ్వని, సువార్త ధ్వని, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క స్వరము, సర్వశక్తిమంతుడైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము మనకు వినిపిస్తూనే ఉండాలి. వాక్యపు స్వరము మనకెప్పుడు వినిపిస్తూనే ఉండాలి. ఆ రీతిగా కావలి కాసేటటువంటి వారు మన జీవితంలో మనల్ని ఆ రీతిగా బలపరచటానికి ప్రభుల వారు ఏర్పాటు చేసి దేవుని వాక్యం దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యెషయా యాభై రెండు పన్నెండులో చదువుకుంటే, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. ప్రియులరా, గమనించాలి, మనము త్వరపడి బయలుదేరాలి. పారిపోయేటటువంటి వాని రీతిగా మనము వెళ్ళాలి. అంటే ప్రభు పిలుపు పిలిచిన తరువాత మనము బయలుదేరాలి, త్వరపడాలి. అయ్యో, నేను త్వరపడి బయలుదేరాలి. ఒక వ్యక్తి ట్రైన్ కొరకు వెళ్ళేటప్పుడు ఎంత త్వరపడతాడో, ఒక వ్యక్తి బస్సు కొరకు వెళ్ళేటప్పుడు ఎంత త్వరపడతాడో, ఆ రీతిగా మనము ప్రభుని సంధించటానికి, సీయోనులో ఆ యెహోవా దేవుని కలుసుకోవటానికి వెంటనే త్వరపడాలి, త్వరపడాలి, త్వరపడి బయలుదేరాలి. రెండవది, పారిపోయేటటువంటి వాని రీతిగా పారిపోయేవాడు ఎవ్వరి చేతికి చిక్కడు. తనకెంత బలం ఉంటుందో అంత బలాన్ని ఉపయోగించుకొని ఈ సందులో ఆ సందులో తప్పించుకొని పరిగెత్తూ ఉంటాడు. మనము కూడా పారిపోయేవాని వలె, అనగా శత్రువైన సాతానుడికి చిక్కకుండా మనము అటు ఇటు వాక్యాన్ని వింటూ ఆత్మచేత నింపబడుతూ, వాక్యాన్ని వింటూ ఆత్మచేత నింపబడుతూ ఇటు అటు తప్పించుకుంటూ మనము పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఆ రీతిగా బయలుదేరితే మన ముందర నడుచును యెహోవా దేవుడు మీ ముందర నడుస్తాడు. ఇశ్రాయేలు దేవుడైన మీ సైన్యపు వెనకటి భాగమును కావలి కాయను. హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనకటి భాగమున కావలి కాయను అంటాడు. మా ముందు దేవుడు యెహోవా, నా వెనుకల దేవుడు యెహోవా. ఆయన కాపు కాస్తూ ఉంటాడు. ఎంత మంచి దేవుడు నాకు దొరికాడు, ఎంత మంచి దేవుని యొక్క కాపుదల నాకుంది. నా ముందు ఆయనే, నా వెనుక ఆయనే, నన్ను కాపు కాస్తూ ఉంటాడు. ప్రపంచంలో ఏ వ్యక్తికి ఎంత కాపుదల ఉంది? ఈ దేవుడు ఆ ప్రవక్త అయిన ఎలీషాకిచ్చిన కాపుదలను చూస్తే ఆశ్చర్యం కదా. అగ్ని పర్వతము, అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు ఆయన చుట్టూ నిండి ఉన్నాయని వాక్యము సెలవిస్తుంది. యెహోవా నీ ముందు, యెహోవా నీ వెనకలుండి నిన్ను కావలి కాయునని వాక్యము సెలవిస్తుంది. ఎంత గొప్ప మాట ప్రియులరా, గమనించ. యెషయా యాభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆలకించండి, నీ కావలి వారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరలా రప్పించగా వారు కన్నులార చూచుచున్నారని వాళ్ళు పాడుతూ ఉన్నారు. దేవుని పిల్లలు గమనించాలి, ఆలకించండి. నీ కావలి వారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరలా రప్పించగా వారు కన్నులారా చూచుచున్నారని వాక్యము సెలవిస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ఈ రీతిని మనము అవలంబిస్తూ వెళ్ళాం. దయచేసి గమనించాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క కాపుదల మనందరికీ ముందు వెనకల ఉంటుందని చెప్పాడు. ఎంత గొప్ప భాగ్యము చూడండి. నజరేయుడైన యేసు ప్రభుల వారి యొక్క కాపుదల నాకుంది, నీకుంది.
ఆ మహిమగల దేవుని సన్నిధానంలో ఈ రోజున భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. నా పోషణ కొరకు కానీ, నా పిల్లల విషయము కానీ, లేక నాకున్న ఆశ్రయం విషయం కానీ, ఏదో దిక్కులేని వ్యక్తిగా నేను ఎక్కడున్నాను అనుకోకండి. నీ ముందు ప్రభు నడుస్తాడు, నీ వెనకల ప్రభు నడుస్తాడు. అన్ని విషయాలు ఆయన ముందుండి చూస్తాడు, వెనక నుండి చూస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన చిత్తమునకు లోబడి ఆయనకు భయపడి మనము జీవిద్దాం. మనుషులను చూడొద్దండి, మహిమగల దేవుణ్ణే చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.